కన్న తల్లి తన కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలతో సహా చర్లపల్లి రైల్వే స్టేషన్లో ఆత్మహత్య పాల్పడిన ఘటన సంచలనం సృష్టిస్తుంది. మరోవైపు బాధిత కుటుంబంలో తీవ్ర విషాదాన్ని నింపింది. కారణం ఏంటో తెలియదు కానీ తనతో పాటు ఇద్దరు పిల్లలు కూడా అనంత లోకాలు తీసుకువెళ్లడంతో అసలు ఏం జరిగిందో తెలియక ఇటు కుటుంబ సభ్యులు కూడా ఆందోళన చెందుతున్నారు. ప్రస్తుతం దుబాయ్ నుండి తన భర్త సురేందర్ రెడ్డి హైదరాబాద్ వచ్చారు. ఆ తర్వాత అంత్యక్రియలో భాగంగా బీబీనగర్లో ఉన్నారు. ప్రస్తుతం బాధిత కుటుంబ సభ్యులు మనతో పాటు ఉన్నారు. విజయశాంతి రెడ్డి భర్త సుదర్శన్ రెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులు ఉన్నారు. వారితో మాట్లాడుతూ అసలు ఏం జరిగింది, ఆత్మహత్య గల కారణాలు ఏంటి? సుదర్శన్ రెడ్డి గారు, ఇది సురేందర్ గారు ఎవరు ఊహించని ఘటన, ఎవరి కుటుంబంలో కూడా ఇలాంటి జరగద్దు. తన తల్లి తన కడుపున పుట్టిన ఇద్దరు పిల్లలు, మీ భార్య మీ ఇద్దరు పిల్లలు కూడా సూసైడ్ చేసుకోవడం, అసలు ఏం జరిగిందొచ్చు? తర్వాత మీరు దుబాయ్లో ఉన్నారు, ఇక్కడ పరిస్థితులు ఏంటి, ఏమన్నా మీరు మాట్లాడారా, ఏం జరిగింది అసలు?
అదేం తెలియదండి, ఏం జరిగిందని. ఓకే, అమ్మాయి అయితే స్ట్రాంగే, కానీ లోన్లీగా ఫీల్ అయిందా ఏమో అర్థం కాలేదు నాకు. ఏం నాకు దగ్గర ఏ సమాచారం లేదు, అంతేనండి.
దుబాయ్కి మీరు ఎన్ని రోజుల క్రితం వెళ్ళారు? తర్వాత మీరు లాస్ట్ చివరిసారిగా ఎప్పుడు మాట్లాడారు? కమ్యూనికేషన్ ఏ విధంగా ఉండింది?
నేను చివరిసారి 29కి మాట్లాడానండి. 29 మాట్లాడా. కమ్యూనికేషన్ ప్రాబ్లం లేదు. ఏదన్నా ఆమెకు ప్రాబ్లం అనిపించినప్పుడు నాతో డిస్కస్ చేసేది, ఆమెకు కొంచెం నేను సమ్ ఎక్స్ప్లెయిన్ చేసేది. ఓకే, అంతవరకు. అందులో ఎంత పెద్ద స్ట్రగుల్ అనేది లేదు.
ఫైనాన్షియల్ ఇబ్బందులు కూడా ఏం లేవు. సో కుటుంబం కూడా చూస్తుంటే అర్థమవుతుంది. కానీ సడన్గా ఈ డిసిషన్ తీసుకోవడం, ఇద్దరు పిల్లలతో సూసైడ్ అనేది ఎవరు ఊహించలేని ఇన్సిడెంట్.
అది నాకే అర్థమవుతలేదండి, అది ఏం జరిగింది, ఎందుకు చేసింది అని.
పిల్లలతో ఎప్పుడు మాట్లాడారు మీరు? పిల్లలతో
పిల్లలతో పాపతో 27 మాట్లాడాను. ఎగ్జామ్స్ కోసం వచ్చింది పాప, ఐఐటి ఎగ్జామ్స్ కోసం. ఎగ్జామ్ రాసి తర్వాత ఆ రోజు మాట్లాడింది పాప. పాప మాట్లాడి 27 బాగా రాశాను డాడీ, కంపల్సరీ వస్తుంది మనకు అన్నది. ఓకే రా సంతోషం అని చెప్పాను. 28 హాస్టల్కి వెళ్ళిపోయింది.
29th ఏం మాట్లాడారు మీ వైఫ్తో?
ఈరోజు 29 రోజు అమ్మాయి ఏం మాట్లాడు, నార్మల్గా జనరల్గా ఇంట్లో మాట్లాడేది, ఎట్లా పిల్లలు ఎట్లా చదివిద్దాం, ఎలా చేద్దాం, ఎలా అదే చెప్పాను.
29 రోజు కాల్ చేసినారు.
ఓకే, మన దగ్గర ఉన్నది అన్నీ తీసేసైనా పిల్లలు మంచిగా చదివిద్దాం, ప్రాబ్లం లేదు. పిల్లల కోసం మనం బాధపడొద్దు లేదు, మన ఇద్దరం కష్టపడుతున్నాం, కంపల్సరీ వాళ్ళకు మంచి భవిష్యత్తు ఇద్దామని మాట్లాడాను అంతవరకు.
అంటే డిప్రెషన్ లాంటిలో తర్వాత ఏదైనా లోన్లీనెస్ ఫీల్ అవ్వడం, ఏదైనా ఏమైనా ఇబ్బందులు కానీ తన కంపెనీలో ఏదైనా విషయాలు ఏమైనా షేర్ చేసుకోవడం, ఇలా ఆందోళనకరంగా ఎప్పుడైనా మాట్లాడినట్టు ఏమైనా అనిపించిందా?
లేదండి, కంపెనీ వారిగా ఎప్పుడు బ్యాడ్గా ఏది అనలేదు, క్లియర్గా ఉంది అమ్మాయి. ఏమో తెలియదండి అది ఎందుకు అనేది. ఏదున్నా డిస్కషన్ ఇద్దరు చేసుకుంటాము ఫ్యామిలీ అన్నప్పుడు. మెయిన్ ఎక్కువ మా ఇద్దరు డిస్కషన్ జరిగేది పిల్లల భవిష్యత్తు గురించి అంతే.
పోలీసులు ఏం చెప్పారు? తర్వాత పోలీసులతో మీరు మాట్లాడారా? మరొకసారి మీరు ఏమైనా ఫిర్యాదు చేస్తారా? ఎవరిపైన అనుమానాలు కానీ లేదంటే సమగ్ర దర్యాప్తు చేయాలని ఏమన్నా మీరు?
అది ఏం లేదండి, ఇప్పుడు రైల్వే పోలీసు వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళ మీద హోప్స్ ఉన్నాయి, చేస్తారు మంచిగా, అంతే.
సో అంటే ఈ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఒక విషయం కూడా వెలుగులోకి వస్తుంది. ఓ మొబైల్ ఫోన్ సంబంధించి మెసేజెస్ వచ్చాయని చెప్పి, అందులో I'm sorry madam అంటూ నేను ఇంకోసారి ఏం తప్పు చేయను రిపీటెడ్గానే 2 మెసేజెస్ వచ్చాయని ఇన్వెస్టిగేషన్ తెలుస్తుంది. అలాంటిది ఏదన్నా మరి మీ దృష్టికి వచ్చిందా? అంటే గతంలో ఏమన్నా అలాంటిది?
అలా ఏముండదండి, అమ్మాయి చాలా క్లియరు, అమ్మాయి అసలు ఇబ్బంది పడదు. పడితే ఆల్రెడీ నాకు ఇన్ఫర్మేషన్ ఉంటుంది, నాకు ఇన్ఫర్మేషన్ చెయ్యంది వాళ్ళ బ్రదర్కు కంపల్సరీ ఉంటుంది. సపోర్ట్గా బ్రదరు మదరు ఎక్కువ సపోర్ట్గా ఉంటారు. ప్రతి విషయం షేర్ చేస్తుంది, ఏం దాచిపెట్టుకోదు, 99% దాచిపెట్టుకోదు, అన్నీ షేర్ చేస్తుంది.
పోలీసులకు ఏం చెప్పాలనుకుంటున్నారండి? ఎందుకంటే ఇటు మీరు భార్యను కోల్పోయారు, ఇద్దరు బిడ్డలను కూడా కోల్పోయారు. సో పోలీసులకు మీ తరఫున మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనేం చెప్పాలని ఏముంది సార్, అన్నీ అయిపోయింది. ప్రాబ్లం ఏముంది అనేది చూసుకొని అది సాల్వ్ చేస్తే చాలండి నాకు.
ఇంకా ల్యాప్టాప్ తర్వాత ఇవన్నీ
అవన్నీ చూస్తారు కదండి వాళ్ళు, పోలీసు వాళ్ళు చూసి అసలు ఎక్కడ ప్రాబ్లం జరిగింది, ఎక్కడ అయింది అది నేను తెలుసుకుంటున్నాను. ఇప్పుడు తెలుసుకున్నా నేను ఏం చేసేది ఏం లేదండి, అంతా నా జీవితం పోయింది. ఓకే.
అమ్మా, ఎట్లుంటుండే మీ కోడలు కానీ మీ మనవళ్ళు అసలు?
చాలా మంచిగా ఉంటుండే. బంగారం నా కోడలు. నా కోడలతోటి ఏమి ఇబ్బంది లేదు. చాలా దయన, చాలా మంచి అమ్మాయి. అలా కుటుంబం చాలా మంచిది.
ఎవరితోటి ఇబ్బంది లేదు, దేంట్లో ఇబ్బంది లేదు. మాకు మేము నిమ్మలంగా ఉన్నాము, మేమిద్దరం ఈడ ఉంటాం అంతే. నా కొడుకులు నా కోడళ్ళు డ్యూటీలు చేసుకుంటుంటారు అంతే. రోజుకు కాల్ చేస్తారు. నా కోడలు అయితే సంక్రాంతి రమ్మన్నది, నా ఆరోగ్యం బాగాలేక వెళ్ళలేకపోయినా. నా మన్మరు రమ్మన్నాడు, నా అయ్యపురాలు రమ్మన్నది, నేనే నాకు చేతగాక వెళ్ళలేదు. అంతేగాని ఏం ప్రాబ్లం లేదు మాకు, ఎటువంటి ప్రాబ్లం లేవు. దసరాకు నాకు జ్వరం వచ్చి పండుకుంటే నా కోడలు కారు తీసుకుని వచ్చి చూసి అన్నీ చేసిపోయింది.
ఎప్పుడు వచ్చారమ్మా మనవడు మనవరాలు లాస్ట్ టైం?
లాస్ట్కు దసరా వెళ్ళినాక ఇద్దరు వచ్చారు, నా అయ్యపురాలు, నా కోడలు, నా మనమడు, నా మనవరాలు. ఇక అప్పుడు చూసిందమ్మ నా పిల్లల్ని. ఎప్పుడు హాస్టల్లోనే ఉన్నారుగా అమ్మా, ఎప్పుడన్నా వస్తే చెప్పండి వచ్చి చూసిపోదామని, మీకే చేత కాదు అత్తయ్య అని చెప్పింది అంతే. మళ్ళీ వీలున్నప్పుడు తీసుకురా బిడ్డ అని చెప్పిన. సరే అత్తయ్య నాకు వీలున్నప్పుడు తీసుకొస్తాను, అంతేగాని ఏమి లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు, ఏమి లేదు. నా కోడలు బంగారం అంతే. మమ్మల్ని నాగం చేసి అంతకంటే ఎక్కువ ఏం లేదు మాకు. వద్దు ఆయన ఆరోగ్యం నేను చెప్పింది అంతే. ఆయన కటాటాకు ఉంది, షుగర్, మా గురించి ఆలోచన చేసేదాళ్ళు. నా కోడలు మా గురించి ఆలోచన చేసేది. ఆరోగ్యాలు బాగలేవత్తయ్యా మంచిగా అంతే నాన్న, ఏం లేదు, ఎటువంటి ఇబ్బంది లేదు మాకు, అంతా మంచిగా ఉన్నాం మేము, ఇబ్బందితోటి ఏదీ లేదు లేదు.
సో ఒంటరితనమా లేకుంటే కారణాలు ఏవై ఉండొచ్చు, కానీ ఏది ఏమైనా ప్రాణాలు తీసుకోవడం అనేది ఇటు కుటుంబ సభ్యులను ఎంతగానో వేధిస్తోంది. ఓవైపు పోలీసులు కూడా అనేక కోణాల్లో దర్యాప్తు కొనసాగిస్తా ఉన్నారు. ప్రస్తుతం అయితే విజయశాంతి రెడ్డికి సంబంధించిన ల్యాప్టాప్, మొబైల్ ఫోన్ సీజ్ అయింది. ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ వెళ్ళింది. అక్కడ నుంచి కొన్ని ఆధారాలు లభిస్తే ఈ కేసు దర్యాప్తు లోతుగా జరిగితే తప్ప అసలు బలవన్మరణానికి పాల్పడడానికి కారణాలు ఏవో అని మాత్రం తెలిసే అవకాశం ఉంటుంది. ఇటు తన భార్యను కూతుర్ని కొడుకును కోల్పోయిన తండ్రి మరొక బాధ, ఇటు కోడలు మనవరాలు మనవన్ని కోల్పోయిన బాధ ఈ కుటుంబాన్ని ఎంతగానో వేధిస్తుంది. ఏదైనా సమస్య వస్తే చెప్పుకోవాలి, లేదంటే ధైర్యంగా నిలబడాలి తప్ప ఇలా బలవన్నానికి పాల్పడొద్దంటూ కూడా కుటుంబ సభ్యులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పోలీసులు లోతుగా దర్యాప్తు చేస్తే అసలు విషయం ఎందుకు ఈ ముగ్గురు కూడా సూసైడ్ పాల్పడడానికి కారణాలు ఏవైనా మాత్రం తెలిసే అవకాశం కూడా ఉంటుంది. ఇది లేటెస్ట్ అప్డేట్. స్టూడియో.